మా మీద ఎవడు నియమించునని మోషేని ఏ ప్రజ అయితే అన్నదో అదే ప్రజకు నిజంగానే దేవుడు మోషేని తీర్పు తీర్చే నాయకుడిగా చేశాడు. కాబట్టి ప్రియులారా, మనం బలహీనులమే కావచ్చు, కానీ మనకు తోడై ఉన్నవాడు మహాబలవంతుడు, మహాబలవంతుడు. మనం చేతగాని వారమే కావచ్చు, కానీ మనకు తోడై ఉన్నవాడు మహాజ్ఞాని, మహాజ్ఞాని. మనం అసమర్థులమే కావచ్చు, కానీ మనం ఎవరిని హత్తుకున్నామో, ఎవరిని ప్రేమించామో, ఎవరిని అనుసరిస్తున్నామో, ఎవని రెక్క కింద దాగామో ఆయన సమర్థుడు, అన్నిటికీ సమర్థుడు, సమర్థుడు, సమస్తము సాధ్యం చేయగలిగిన సమర్థుడు, సమర్థుడు. అయితే ఒక్కటి మర్చిపోదు, అల్పకాలపు శ్రమ, తాత్కాలిక బంధింపు, అది పర్మనెంట్ కాదు, మూడు దినాల బంధింపు. నీ ప్రతిరే వ్యతిరేకతలో నీ ప్రతి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ సంఘమునకు లెటర్ రాస్తూ స్ముర్నలో ఉన్న సంఘపు దూతకిలాగు రాయము అని మొదలు పెడతాడు. అక్కడ అంటాడు, అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదననే మాట అక్కడ వాడతాడు స్ముర్న సంఘములో.
రెండు పది.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు యా జీవ కిరీటం అంటే శాశ్వతం, శ్రమేమో పది దినాలు, ఏమో పది దినాలు.
జీవ కిరీటం ఇచ్చేదను.
సత్యం యొక్క వ్యాప్తేమో నిత్యము, దాని బంధింపు మూడు దినాలు, మూడు దినాలు. ఏమండి, సత్యాన్ని మూడు రోజులు బంధించారు. ఆ మూడు రోజుల్లో కూడా ఆయన ఏం ఖాళీ లేడు, ఆయన దేహాన్ని బంధించారు. కానీ ఆయన అయితే పాతాళంలోకి, భూగర్భంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి పాత నిబంధన కాలంలో భక్తులందరికీ కూడా తన రక్తమును గురించి తెలియజేసి చెరను చెరగా కొనిపోయి మూడవ ఆకాశంలో ఉంచాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? గట్టిగా చెప్పండి. మనం బంధింపబడినా కూడా పని జరుగుతూనే ఉంటది. వ్యతిరేకతల చేత మనం అడ్డగించబడి మనం ఖాళీగా ఉన్న ఒట్టిగా ఉన్నామని అనిపించినప్పటికీ కూడా దేవుడు తన పని జరిగిస్తానే ఉంటాడు. హల్లెలూయా. నా జీవితం పోయింది, చేయాలనుకున్నది చేయలేకపోయాను, పనికి రాని పని చేస్తా ఉన్నాను, నలభై ఏళ్ళు గొర్రెలు కాయటమా, అయ్యో నా బతుకు, నా కాలమంతా వ్యర్థమైపోయా కదా అని దిగులు పడ్డాడు మోషే. ఈ నలభై ఏళ్ళు ఈయన ఈ పని చేస్తా ఉంటే దేవుడు ఖాళీగా ఉన్నాడా? నలభై ఏళ్ళు ఇశ్రాయేలును దేవుడు సిద్ధపరచుకున్నాడు, అక్కడ పరిస్థితులు అనుకూలపరుచుకున్నాడు. మోషేకి ఎనభై వచ్చినప్పుడు చల్ నడు, అంతా రెడీ అయిపోయింది, ఇప్పుడు వారు చేసిన మొర్రం నిశ్చయముగా నా యొద్దకు చేరింది, వారిని విడిపించడానికి ఇప్పుడు నేను దిగి వచ్చిందని, చల్ నువ్వు నడు, నువ్వు పోయి తీసుకొని రాని ఏ నలభై ఏళ్ళు వ్యర్థమైపోయిందని మోషే బాధపడ్డాడో ఆ నలభైకి మరో నలభై జోడించి నలభై సంవత్సరాల కాలం మళ్ళా మోషే బ్రతికి వారికి ఉపచారం చేసి వారందరినీ బంధకాల్లోంచి బయటికి తెచ్చేటట్టు దేవుడు వాడుకున్నాడు. మోషే ఒట్టిగానే గొర్రెల దగ్గర ఖాళీగా టైం వేస్ట్ అయిపోతుంది అని బాధపడుతుండొచ్చు గాక, కానీ మోషే ద్వారా జరగాల్సినటువంటి పనులకు దేవుడు అక్కడ మార్గాలు రెడీ చేసుకుంటున్నాడు, సరకులను సిద్ధపరచుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మోషే నలభై ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడే వెళ్ళి ఇస్రాయేల్ జనాంగాన్ని బయటికి తీసుకురావటం మొదలుపెట్టినట్టయితే యెహోషువ ఉండకపోవును, కాలేబు ఉండకపోవును. అవునా? మరి ఏ టైంలో వెళ్తే యెహోషువ ఏడయ్యాడు? మోషే ఒక్కడ సిద్ధమైతే కాదు, సగం నుంచి మళ్ళీ వాళ్ళని గమ్యస్థానానికి చేర్చి వాగ్దత్త దేశాన్ని పంచడానికి యెహోషువ కావాలి. మరి ఆయన రెడీ కావద్దు. తమ్ముడు భయపడద్దు, బాధపడద్దు, చెల్లి అయ్యో నా టైం అంతా పోయింది, నేను ఒట్టిగా అయిపోయాను, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయగలను? నో, నేను ఖాళీగా వదిలేశాను, ఖాళీ అయిపోయిందన్న సమయంలో కూడా దేవుడు తన పని జరిగించుకుంటా ఉన్నాడు. You don't worry, తప్పకుండా దేవుడు నీకు అవకాశం ఇస్తాడు, నువ్వు సిద్ధపడు. స్తోత్రం చెప్తావా? నువ్వు కలిగి ఉన్న బంధకాలు మూడు దినాలే, నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలు పది దినాలే. కానీ నీకు తర్వాత దేవుడు ఇవ్వబోతున్న ఆశీర్వాదం అనేది అది చాలా కాలం, ఇంతకాలం అని నేను చెప్పనది. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా పాడు గట్టిగా, నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే,
నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
పాడు. దేవునికి మహిమ. ప్రియులారా, ఇప్పుడు నీ బతుకంతా ఈ లోక సంబంధమైన శ్రమల్లోనే ఖర్చు అయిపోతే మరి దేవుని కోసం శ్రమలు ఎప్పుడు పడతావు? కాబట్టి నీకు అట్లా ఉండదు. దేవుని కోసం శ్రమ పడే ఛాన్స్ కూడా ఇస్తాడు. ఇయ్యకపోతే మరి బహుమానం ఎట్ట రేపు?
నువ్వు అడగొచ్చు, ఏమయ్యా అన్నీ నా బతుకంతా ఈ శరీర సంబంధమైన శ్రమలోనే ఖర్చు అయిపోతే, శరీర సంబంధంగా నేను శ్రమ పడితే నాకు బహుమానం ఇస్తా ఉంటాయను? నీకోసం శ్రమ పడినప్పుడు కదా, నీకోసం కష్టపడ్డప్పుడు కదా, నీకోసం మాట పడ్డప్పుడు కదా నాకు బహుమానం. నేను అప్పులు అప్పులు చేసుకుని అప్పుల్లోనే నా బతుకంతా తెల్లారిపోతే మరి ఈ శ్రమలకి అబ్బాయి బాగా అప్పుల పాలై అల్లాడిపోయావు బిడ్డ, దాయ్యా ఇదిగో దండ అంటావా? అనవుగా. అబ్బాయి పది మంది పిల్లల్ని కానీ భలే అల్లాడేవు నాయన బిడ్డ, దా పది మందిని కన్నా వీరుడు అని చెప్పి నాకేం బహుమానం ఇస్తాయింది. గయాళి భార్యను చేసుకుని భలే బాధలు పడ్డావు అబ్బాయి, దా యదా అని ఏమన్నా అంటావా? అమ్మా తాగుబోతుని పెట్టుకుని భలే బాధలు అనుభవించావు తల్లి, బంగారు తల్లి దామ్మ అంట అంట. వాటికి నాకు బహుమానం ఎక్కడ ఉంటుంది ప్రభువా? ఆ శ్రమకి? ఆ శ్రమ కాదు, నీ నిమిత్తం శ్రమ పడతాను చూడు, నశించిపోతున్న ఆత్మల కోసం కష్టపడతాను చూడు, నీ పరిచర్య కోసం శ్రమ పడతాను చూడు, నీ పని కోసం నీ పని కోసం పరిచర్య కోసం మాట పడతాను చూడు, దూషణ పడతాను చూడు, నీ నిమిత్తం అప్పు అవుతాను చూడు, నీ నిమిత్తం దెబ్బలు తింటాను చూడు, నీ నిమిత్తం దూషణ పొందుతాను చూడు, నీ నిమిత్తం రక్తం గారుస్తాను, అప్పుడు దానికి బహుమానం, దానికి బహుమానం, దానికి బహుమానం. నా శరీరానుసారమైన శ్రమలకి నాకేం బహుమానం ఉంటుంది? అప్పుడు దేవుడిచ్చే సమాధానం ఏంటంటే, నీకు ఆటే కాలం వాటిని ఇవ్వను, నా నిమిత్తం శ్రమ పడటానికి నీకు అవకాశం ఇస్తాను. నాకు అంతే చేశాడు. మరి శరీర సంబంధంగా నాకున్న అక్కర్లు, బలహీనతలు, ప్రాబ్లమ్స్ వాటన్నిటి గురించి నేను అను అనుభవించిన శ్రమ కొద్ది కాలమే. ఆ తర్వాత వాటి నుంచి విడుదలిచ్చి ఆ విషయంలో విశ్రాంతినిచ్చి క్రీస్తు కోసం శ్రమ పడటానికి ఇప్పుడు నాకు అవకాశం, క్రీస్తు కోసం శ్రమ పడటానికి నాకు అవకాశం ఇచ్చాడు.
పట్టడానికి నాకు అవకాశం ఇచ్చాడు.
అవకాశం ఇప్పుడు దొరికింది.
అవకాశం ఇప్పుడు దొరికింది.
దాదాపు పదిహేడు సంవత్సరాలుగా ఆయన నామం నిమిత్తం మరి వీటికి బహుమానం ఉంది. మరి ఇప్పుడు నీకు కూడా అవకాశం కల్పించాలిగా. ఆయన కల్పిస్తాడా కల్పించడా? పెద్దగా చెప్పు, గట్టిగా చెప్పు. ఆ క్రీస్తు కోసం శ్రమపడే అవకాశం నీకు రావాలంటే ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అనుభవిస్తున్న బాధల్ని శరీర సంబంధంగా నీ కోసం నీ వారి కోసం నువ్వు పడే బాధల్ని తొలగించి ఆ విషయంలో నీకు ఫ్రీ ఇచ్చి నువ్వు ఆయన పనిలోకి ఇన్వాల్వ్ అయ్యి ఆయన పనిలో నువ్వు శ్రమ పడాలి, అప్పుడు బహుమానం. మరి ఇది పొందాలంటే దాని నుంచి నీకు విడుదల రావాలి కదా. రావాలా లేదా? రావాలా లేదా? రావాలా లేదా? తప్పకుండా ఇస్తాడు. దేవుని బిడ్డ, నువ్వు ఆయన సత్యమును గుండెల్లో పట్టుకొని ఉన్నావు. ఆయనను బంధించదు ఏది కూడా, నిన్ను కూడా ఏది బంధించలేదు. రోగమా రోగమా దాని గుండె చీల్చి నువ్వు బయటకు వచ్చే అవకాశం దేవుడు నీ పక్షంగా అనుగ్రహిస్తాడు, నీకు అనుగ్రహిస్తాడు. ఆ వేదనను తొలగించి దేవుడు నిన్ను అందులోంచి లేపుతాడు. ఆర్థిక సమస్యల, అప్పుల బాధల వాటి నుంచి కూడా నిన్ను విడిపించి అందులోంచి పైకి లేపుతాడు లేపుతాడు. అనుభవించి చెబుతున్నా. ఏదో ఓదార్పు కోసం ఏదో అట్లా చెబుతారులే అంటే నీ కర్మ గాలిద్ది.
ఏ మాత్రం దీని గురించి నెగిటివ్గా వ్యంగ్యంగా అనుకున్నావంటే నీ కర్మను అంతే మోస్తా ఉంటావు నీ బతుకంతా. లేదు దేవుడు మా నాతో మాట్లాడుతున్నాడంటే ధన్యుడివి, ధన్యురాలు, జరిగిద్ది, అది పొందుకుంటావు. లేకపోతే మోస్తావు అంతే. ఏది నిన్ను బంధించి ఉంచిందో, నీ చేతుల్ని కాళ్ళని కదలనీయకుండా, దేవుని సత్యాన్ని గుండెల్లో కలిగి ఉండి కూడా ముందుకు ఫ్రీగా వెళ్ళలేకుండా ఏది నిన్ను ఒత్తి పట్టిందో దాన్ని రెండుగా చీల్చి నిన్ను దేవుడు బయటికి తీసుకొస్తాడు. కన్ఫామ్. కృతజ్ఞతాస్తుతులు చెప్పుకో మనస్ఫూర్తిగా. నేను కూడా చెప్పుకుంటా, హల్లెలూయా, ప్రభువుకు స్తోత్రం, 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 స్తోత్రం. నువ్వు వేధించబడుతున్నవి ఏవైనా అవి శరీర సంబంధమైనవైతే వాటి వల్ల నీకు బహుమానం రాదు గనుక వాటి నుంచి నిన్ను విడిపించి క్రీస్తు కోసం శ్రమపడే అవకాశాన్ని దేవుడు నీకు ఇవ్వాలి. అదే రూల్, అదే రూల్. లేకపోతే నువ్వు తగాదు పెట్టుకోవచ్చు ఆయనతో. ఏంది అప్పులు, బతుకంత అయితే మరి నీ కోసం శ్రమపడేది ఎక్కడ? ఏసయ్యా ఈ దరిద్రం వదిలిచ్చు, నీకోసం పాటుపడినాయి. ఏమన్నా నీకోసం చేశానా? నా పనికి మాలిన కోరికలు తీర్చుకోవడానికి చేశాను. నీకోసం అన్నా చేస్తే నా కోసం అప్పులు పాలయ్యావు కుమారుడా దారా అని రేపు బహుమానం ఇస్తావు. ఇవన్నీ నేను ఎచ్చుల కోసం చేసుకున్న అప్పులు, లేకపోతే ఏదో సమస్యల కోసం చేసుకున్న అప్పులు. వీటి కోసం నా బతుకంతా తెల్లారితే మరి నాకెక్కడా బహుమానం? నాకు వాటి నుంచి విడుదల కావాలి. ఆయన ఒక కార్యం చేసేస్తాడు. శరీర సంబంధమైన శ్రమలన్నిటి నుంచి మనల్ని విడిపించి ఆత్మ సంబంధంగా ఆయన నిమిత్తం శ్రమపడే ఛాన్స్ మనకిస్తాడు. అప్పుడు పౌలు అన్నట్టు నీవు కూడా అనగలవు. అప్పుడు పౌలు అన్నట్టు నువ్వు అనగలవు, పేతురు అన్నట్టు నువ్వు అనగలవు, నేను అన్నట్టు అనగలవు. మరి ఆ ఛాన్స్ ఆయన ఇయ్యాలిగా. ఇయ్యాలంటే నువ్వు అడగాలిగా, ఏమా మరి ఏంది ఎంతకాలం నా బతుకంత ఎట్టే తెల్లారేటట్టు టైం అంతా పోతుంది. అప్పుడు కూడా సమాధానం ఏం పోదు, నీ టైం ఏం పోదు, ఇదిగో నీకోసం నేను మార్గం సరళపరుస్తున్నా. యేసు ప్రభు మూడున్నర ఏళ్ళు పరిచర్య చేశాడు అంటారు. అక్షరార్థంగా అన్నేళ్ళని లేకపోయినా ఒక అందాజుగా లెక్కేసుకోవటానికైతే అందులో కనపడతాయి. మూడున్నర ఏళ్ళు పరిచర్య చేస్తేనే ఇంత ఉద్యమం వచ్చినే. ఏది ముప్పై ఏళ్ళకు వచ్చి, ముప్పై ఏళ్ల వయసుకు వచ్చి మూడున్నర ఏళ్ళు చేస్తేనే ఇంత ఉద్యమం వచ్చినే, ఇప్పటికీ చల్లారకపోయినే సువార్త ఉజ్జీవ జ్వాల. అదేదో శుభ్రంగా ఇరవై ఏళ్ళకు వస్తే పదమూడేళ్ళు చేసేవాడుగా పరిచర్య. అవునా? ఎన్నేళ్ళకి? ఆయనకు ముప్పై ఏళ్ల వయసులో వచ్చి మూడున్నర ఏళ్ళు అట్లా మండితే ఇంత హడావిడైతే, ఇరవై ఏళ్ల వయసు ఉన్నప్పుడు, లేకపోతే ఇరవై ఒక్క సంవత్సరం మేజర్ ఆ ఏజ్లో వచ్చినట్టయితే పన్నెండేళ్ళు సూపర్ పరిచర్య. అసలు ఇంకెంత ఉద్యోగం వచ్చేది?
భారం లేదా యేసయ్యకి అసలుకి? అది చుట్టుపక్కల ఆత్మల ఆంతు నశించిపోతుంటే కూర్చొని చెక్క పని చేసుకుంటున్నాడు, వడ్రంగం పని, చిత్రీక పట్టుకుంటున్నాడు. నన్ను చూసినప్పుడు కూడా కొంతమందికి అంతే అనిపించింది, కొంతమందికి అట్నే అనిపించింది. ఏం చేస్తున్నాడు అన్న ఒకళ్ళకి అర్థం కాదు. తర్వాత నేను నా ద్వారా దేవుడు ఆ కార్యాలు జరిగించి నాకు అర్థమైంది. చుట్టుపక్కల సమాజం అంతా నశించిపోతుంది, దాన్ని చూస్తానే ఉన్నాడు, చక్క పని చేసుకుంటా ఉన్నాడు. మీకేం చేయమంటారయ్యా? నాకు మేజా బల్లా ఒక కుర్చీ, అలాగే ఎంత అవుతుంది యేసు? ఇంత అవుతుంది, కట్టె కొనటానికి ఎంత అవుతుంది, నా కూలి ఎంత అవుతుంది, ఇస్తే నేను చేసిస్తాను. ఓకే తప్పకుండా తీసుకొని ఆర్డర్ తీసుకొని చక్కగా బల్లలు కుర్చీలు అప్పటి కాలంలో వస్తువులు చేసిస్తున్నాడు. ఇప్పుడు మీకు డౌట్ రావద్దు, అరే ఆత్మలు నశించిపోతాడు నువ్వు కుర్చీలు చేసుకోవటం ఏంది ప్రభువా? ఆత్మలు నశించిపోతాడు మేజా బల్లలు తయారు చేసుకోవటం ఏందయ్యా అసలుకి? చింతలేని వ్యవహారం లాగా ఉంది నీదంతా అసలుకి. ఇరవై ఒక్క సంవత్సరానికి వచ్చిన మొత్తం ముప్పై మూడున్నర మొత్తం కలిపితే దగ్గర దగ్గర పన్నెండున్నర సంవత్సరం అద్భుతంగా చేసేవాడు. ఓ అబ్బాయి ఇంకా ఎంత జరిగేదో కార్యం అందామా? నువ్వు అన్నా ఆయన పట్టించుకోడు, చిత్రిక పట్టుకుంటూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? తన కాలం ఎప్పుడో యేసుకు తెలుసు. తను ఎప్పుడు నోరు తెరవాలో, ఎప్పుడు కదలాలో, ఏ క్షణాన తను ఎక్కడ ఏ పని చేయాలో యేసుకు తెలుసు, యేసుకు తెలుసు, యేసుకు తెలుసు. మనకేదో పెద్ద బాధ్యత ఉండి ఏడిసినట్టు, మనకేదో పెద్ద భారం ఉండి ఏడిసినట్టు, మనం ఏదో పెద్ద ఆయన కంటే గొప్పవాళ్ళమైనట్టు ఓవర్ యాక్షన్ చెయ్యరాదు. ఎందుకు అలా ఉన్నాడంటే యేసు లైన్లోకి రావడానికి చాలామంది వ్యక్తులతో లింక్ ఉంది, లింక్ ఉంది. అందుకని ఏం చేశాడంటే, తండ్రి నా సమయం ఎప్పుడు అని తండ్రిని అడుక్కున్నాడు. తండ్రి చెప్పాడు, ఫలానాది నీ సమయం, ఓకే అప్పటిదాకా నేను చేయాల్సింది నేను చేస్తానని నేను చక్క పని చేసుకుంటున్నాడు. సమయం వచ్చింది, కుమారుడా ఇక వచ్చే అన్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఇక ఆయన లైన్లోకి వచ్చాడు. తర్వాత చూడండి అన్ని ఫట్ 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 జరుగుతాయి. ఒకవేళ ఇరవై ఏళ్ళకు వస్తే జక్కయ్య అందడు, ఇరవై ఏళ్ళకు వస్తే మత్తయ్య అందడు, ఇరవై ఏళ్ళకు వస్తే పేతురు అందడు, ఇరవై ఏళ్ళకు వస్తే యోహాన్ అందడు, ఇరవై ఏళ్ళకు వస్తే బాప్తిస్మిచ్చి యోహాను కూడా లైన్లోకి రాకపోవును. యేసు లైన్లోకి రావాలంటే ముందు బాప్తిస్మిచ్చి యోహాన్ లైన్లోకి రావాలి. యోహాన్ లైన్లోకి వచ్చి బాప్తిస్మలు ఇవ్వటం మొదలు పెట్టాలి. అతడు గుర్తింపబడాలి ప్రజల్లో. ఆ గుంపులో యేసు కూడా వచ్చి బాప్తీసం పొందాలి. ఇది తండ్రి చిత్తం.
యేసు లైన్లోకి వచ్చి కదలాలంటే కొంతమంది వ్యక్తులు రంగంలోకి రావాలి రావాలి. మరి ఇప్పుడు యేసు చిత్రీక పని చేసుకుంటుంటే, యేసు చెక్క పని చేసుకు, మరి తండ్రి ఏం చేస్తున్నాడు? తన కుమారుడు లైన్లోకి వచ్చి పరిచర్య చేయడానికి సంబంధిత వ్యక్తుల్ని, ఆ సరకుల్ని రెడీ చేస్తున్నాడు తండ్రి. నీ సమయం ఖాళీగా ఏం పోదు. ఆ ఖాళీ సమయం అని నువ్వు అనుకుంటున్న దానికి కూడా దేవుడు ఏదో ఒక రూట్ వేసి నీవు పని చేయటానికి, తర్వాత ఫలించడానికి నీకు ద్వారాలు, మార్గాలు, ద్వారాలు తెరచి ఉంచ ఉంచుతున్నాడు, సిద్ధం చేస్తున్నాడు. నిరుత్సాహపడొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, అయ్యో నా కాలం అంతా వేస్ట్ అయిపోయిందని దిగజారిపోవద్దు దిగజారిపోవద్దు దిగజారిపోవద్దు. నేను ఏమీ చేయలేకపోతున్నాను, ఎందుకు కొరగాకుండా అయిపోయాను, అయ్యో నా సమయం, అయ్యో అయ్యో. బిడ్డ, don't worry. ఆ మూలుగుడు నీలో ఉందా? ఆ బాధ నీలో ఉందా? ఆ వ్యధ నీలో ఉందా? ఆ భారాన్ని దేవుడు చూస్తున్నాడు, చిరునవ్వు నవ్వుకుంటున్నాడు, చిద్వి చిద్విలాసంగా నవ్వుకుంటున్నాడు నీ వైపు చూసి. రైట్, ఆ భారం అలానే ఉండని, నీకు సమయం ఉంది, నేను తీసుకొస్తాను, తప్పకుండా నేను లైన్లో తీసుకెళ్తాను లైన్లో. మరి అందుకే కదా నిన్ను రక్తమల్లా పెట్టి నేను కొనుక్కుంది. తర్వాత నువ్వు ఒక కొన్ని విషయాలు అడుగుతున్నా దేవుడు మౌనం వహించాడంటే నీకోసమే దేవుడు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు, నీకోసమే మార్గాన్ని సుగమం చేస్తున్నాడని గుర్తెరిగి ధైర్యం తెచ్చుకో. ధైర్యం తెచ్చుకో. నువ్వు ఖాళీగా ఉన్నా దేవుడు ఖాళీగా ఉండడు, నీకోసమే కార్యాలు చేస్తాడు ఆయన. నువ్వు నిద్రపోతున్నా దేవుడు నిద్రపోడు. నిన్ను కాపాడటానికే కాదు, నిన్ను తన కొరకు వినియోగించడానికి కూడా దేవుడు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటాడు. ఆ సమయం ఇవ్వాలి దేవుడికి. ఓకేనా? రైట్. ఈ పూటకి ఇంతే సంగతులు. నిన్ను బంధించేది ఏది? దేవుడు నీ పక్షమునుండగా నీకు శత్రువెవడు? దేవుడు నీ పక్షమునుండగా నీకు విరోధి ఎవడు? అది నాకు దేవుని వాగ్దానం. నేను నీ పక్షమునున్నాను, నీకు విరోధి ఎవడు? విశ్వ నిర్మాణకుణ్ణి నేను నీ పక్షమునుండగా నిన్నెదిరించి నిలవగలవాడు ఎవడు రా పిచ్చోడా? ఎల్ నడు. నీ దినములన్నిట ఎవడు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు
ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
పైకి లేచి నిలబడదాం. దేవుడు నీకు నేర్పుకోవాలి ముందు. మౌనంగా కూర్చొని దేవుని పాదాల చెంత కాసుకొని నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఆ అభ్యాసం పూర్తయ్యేంత వరకు నువ్వు పరిగెత్తినా నీకేం వర్కౌట్ కాదు. ఏదో ఆత్మానందం పరమానందం ఏముండదు. ఆ అభ్యాసం పూర్తయిన తర్వాత రన్నింగ్లోకి వెళ్తే అప్పుడు రా తమ్ముడా సాధించగలిగేది. నేర్పుకోవాలి దేవుడు నీకు నాకు మనకి నేర్పుకోవాలి, అప్పుడు సాధించగలుగుతాం. ప్రార్థన చేద్దాం. తండ్రి నాతో మాట్లాడినందుకు నీకు దేవుడే నీతో మాట్లాడాడని నీకు అనిపిస్తే, దైవ స్వరం నీకు వినబడి ఉంటే ఇప్పుడు దేవుని కృతజ్ఞతలు చెప్పు. రెండు చేతులు పైకెత్తి దేవునికి మనసారా స్తోత్రాలు చెప్పు. దేవుడు నాతో మాట్లాడాడు, నేను ధైర్యం తెచ్చుకున్నాను. దేవుడు నాతో మాట్లాడాడు, నేను ఇంకా చెయ్యాలి, మరి సమయం అయిపోతుంది, ఎట్లా ఎట్లా ఎట్లా?
ఇంకా చెయ్యాలి, మరి సమయం అయిపోతుంది, ఎట్లా ఎట్లా?
దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు.
దేవుడు నాతోనే మాట్లాడు.
వెయిట్ వెయిట్ అలాగే నీతో ఏం మాట్లాడాడు?
అలాగే నీతో ఏం మాట్లాడు?
కృతజ్ఞతలు చెప్పు, అధైర్యపడద్దు, కృంగిపోవద్దు.
కృతజ్ఞత అధైర్యపడద్దు, కృంగిపోవద్దు.
లోక సంబంధమైన శ్రమలు నీకు ఆట్టే కాలం ఉండనీయడు.
లోక సంబంధమైన శ్రమలు నీకు ఆటే కాలం ఉండనీయడు.
నీ జీవితం అంతా లోక శ్రమలతోనే ఖర్చు అయిపోతే బహుమానం ఎక్కడ?
నీ జీవితం అంతా లోక శ్రమలతోనే ఖర్చు అయిపోతే బహుమానం కాదు.
కాదు కాదు. క్రీస్తు కోసం శ్రమపడే ఛాన్స్ నీకు ఇస్తాడు దేవుడు.
క్రీస్తు కోసం శ్రమపడే ఛాన్స్ నీకు ఇస్తాడు.
యేసు నామము నిమిత్తమో, యేసు నామము నిమిత్తమో,
యేసు నామము నిమిత్తము, నామము నిమిత్తము,
ఆత్మల రక్షణార్థమై, యేసు మహిమార్థమై కష్టపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు.
యేసు మహిమార్థమై కష్టపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు.
శ్రమపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు.
శ్రమపడే అవకాశాన్ని నీకు ఇస్తాడు.
ఆయన అన్యాయస్తుడు కాడు.
ఆయన అన్యాయస్తుడు కాడు.
నీ బహుమానం నీకు దక్కకుండా చేయడు.
నీ బహుమానం నీకు దక్కకుండా చేయడు, దక్కకుండా చేయడు.
ఖచ్చితంగా నీ బహుమానం నీకు అందేటట్టు చేస్తాడు.
ఖచ్చితంగా నీ బహుమానం నీకు అందేటట్టు చేస్తాడు.
నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమలు నిన్ను బంధించలేవు.
నిన్ను బంధించలేవు, అనుభవిస్తున్న వేదనలు బంధించి ఉంచలేవు.
నువ్వు అనుభవిస్తున్న వేదనలు నిన్ను బంధించి ఉంచలేవు. నిన్ను తొక్కి పట్టినవేవి కూడా అలానే నిన్ను అణచివేయ జాలవు.
అణచివేయ జాలవు.
ఎందుకంటే నీలో పనిచేస్తున్నది అక్షయ బీజం, నజరేయుడగు యేసు వాక్యం. ఆయన సత్య బీజం నీలో ఉన్నది.
లో ఉన్నది అది దైవిక జీవం, అది దైవిక జీవం.
అది దైవిక జీవం, అది దైవిక జీవం. దాన్ని ఏ మరణము, ఏ శ్రమ, ఏ సమస్య, ఏ దయ్యము, ఏ మాంత్రిక శక్తులు బంధించలేవు. వాటిని తునాతునకలు చేసుకుని నువ్వు బయటికి వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
బయటకు వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
వాటిని ఛేదించుకొని నువ్వు బయటికి వస్తావు. నీ హస్తము నా దేవుడు పట్టుకొని ఉన్నాడు. నీలో నా దేవుని అక్షయ జీవం పనిచేస్తుంది. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఒకవేళ ఆత్మీయంగా నువ్వు బలహీనపడున్నా, స్పిరిచువల్ లైఫ్లో ఆత్మీయ జీవితంలో నువ్వు బలహీనపడున్నా, అది కూడా నిన్ను బంధించి కూర్చోబెట్టలేదు. సైతాను శోధకుడు నువ్వు అంతా, నువ్వు ఇంత, నువ్వు తేడా, నువ్వు అట్లా ఇట్లా, నువ్వు పనికి రావని వాడి స్వరం నీకు వినిపించి కృంగదీస్తే అదొక బందికన, దాన్ని కూడా చీల్చి నిన్ను బయటికి లేవనెత్తుతాడు నా దేవుడు. పిలిచిన వాడు, ప్రాణం ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు నిన్ను అట్లా వదిలేస్తాడా?
పిలిచిన వాడు, ప్రాణం ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు నిన్ను అట్లా వదిలేస్తాడా?
ఆయనే తన ఆత్మను నీలోనికి ప్రవేశపెట్టి నువ్వు నిలబడటానికి శక్తినిస్తాడు, నువ్వు నిలబడటానికి బలం ఇస్తాడు.
నీకు బలం ఇస్తాడు.
నేను నిలబడటానికి బలము తానే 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 దయచేస్తాడు.
నేను నిలబడటానికి బలము తానే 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 దయచేస్తాడు.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలని యెహెజ్కేలుతో అంటే, యెహెజ్కేలు పాపం ట్రై చేశాడు నిలబడదామని, కానీ వల్ల కాల.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడు, నేను నీతో మాట్లాడాలని యెహెజ్కేలుతో అంటే యెహెజ్కేలు పాపం ట్రై చేశాడు నిలబడదామని, కానీ వల్ల కాల.
అప్పుడు ఆత్మ యెహెజ్కేలులోనికి వెళ్ళి యెహెజ్కేలు నిలబెట్టాడు.
అప్పుడు ఆత్మ యెహెజ్కేలులోనికి వెళ్ళి యెహెజ్కేలు నిలబెట్టాడు.
ఆ ఆత్మే నీ మీదికి దేవుడు పంపుతాడు.
ఆ ఆత్మే నీ మీదికి దేవుడు పంపుతాడు.
ఆ ఆత్మే నీ మీదికి వస్తాడు, నా మీదికి వస్తాడు, మనలోనికి వస్తాడు.
ఆ ఆత్మే నీ మీదికి వస్తాడు, నా మీదికి వస్తాడు, మనలోనికి వస్తాడు.
మనం నిలవలేనప్పుడు ఆయనే మనల్ని నిలబెట్టి బలపరిచి గెలిపించి ముందుకు నడిపిస్తాడు.
మనం నిలవలేనప్పుడు ఆయనే మనల్ని నిలబెట్టి బలపరిచి గెలిపించి
హల్లెలూయా.
దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. నా పాపం నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా, నీ చెంతకు చేరినానయా, నీ శరణే కోరినానయా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక కదలుచున్నది. గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక కదలుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. గతించిపోయే లోకపు నటనలు స్థిరమని నమ్మి మోసపోతిని. గతించిపోయే లోకపు నటనలు స్థిరమని నమ్మి మోసపోతిని. గమ్యం తెలియని జీవిత యాత్రలో గతి ఏమౌనో ఎరుగనైతిని. గమ్యం తెలియని జీవిత యాత్రలో గతి ఏమౌనో ఎరుగనైతిని. నడిపించువాడా నా యేసురాజా, నీ చేతితో నన్ను దరిజేర్చుమా. నడిపించువాడా నా యేసురాజా, నీ చేతితో నన్ను దరిజేర్చుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. నా పాపం నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా, నీ చెంతకు చేరినానయ్యా, నీ శరణే కోరినానయ్యా, నీ చెంతకు చేరినానయ్యా, నీ శరణే కోరినానయ్యా.